ఎవరు కూడా tgpsc ప్రిపేర్ కారు.
అసలు ఏంది డిమాండ్ ఏంది? గ్రూప్ 1 లో అవకతవకలు ఏంది? ఏం చెప్తారు మీరు సర్కార్కి?
ఈ రోజున రాజ్యాంగబద్ధ సంస్థ తన యొక్క నమ్మకాన్ని కోల్పోయింది.
మేము స్టార్టింగ్ ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ అప్పటి నుండి మేము గొడవ పెడుతున్నాము.
అది నిలుపుకోవడం అంత ఈజీ కాదండి.
ఏంటంటే ఇది గ్రూప్ 1 హైకోర్టు రీ ఎగ్జామ్ పెట్టమన్నది, రీ నోటిఫికేషన్ పెట్టమన్నది.
ఇప్పటికైనా వాళ్ళు కొంచెం ఏమంటారు దాన్ని రిపేర్ చేసుకోవాలి, వెనక్కి తగ్గాలి, సరిగ్గా మళ్ళీ తమ తప్పులను ఒప్పుకొని సరిగ్గా ఎవాల్యుయేషన్ చేయాలి, లేదంటే మొత్తం మెయిన్సే సరిగ్గా నిర్వహించాలి.
ఈ ఎప్పుడైతే రీ నోటిఫికేషన్ అనేది స్టార్ట్ అయిందో అప్పటి నుండి అన్ని అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి. మాకు ఎగ్జామ్ వద్దు, ఎందుకంటే మీరు రీ నోటిఫికేషన్ పెట్టిరు. 503 యాక్చువల్ పోస్ట్ కొత్త నోటిఫికేషన్ పెట్టి ఇంకో 150 మందిని ఎక్కువ ప్రాసెస్లోకి లాగిరు.
అప్పుడే tgpsc పైన విశ్వాసం మళ్ళీ వస్తుంది. అంతేగాని ఇలాగే ఒక తప్పుకి ఇంకో తప్పు, ఇంకో తప్పుకి ఇంకో తప్పు చేసుకుంటూ పోతే లాస్ట్కి ఏమంటారు కదా, ఒక నేరం ఇంకో నేరం పోయి 100 నేరాలు అవుతాయి.
అప్పటి నుండి డౌట్ స్టార్ట్ అయింది. లోకల్ నాన్ లోకల్ అనేసి అన్ని ఏదేదో యాడ్ చేసిండ్రు. నాన్ లోకల్ వాళ్ళు సెలెక్ట్ అయితే మీరు ఏ జోన్లో జాబ్స్ ఇస్తారు? మీరు అది కూడా మెన్షన్ చేయలేదు.
సో ఈ సందర్భంగా నా విద్యార్థులు చేస్తున్న ఈ ప్రయత్నానికి సపోర్ట్ గా నేను వచ్చాను.
అక్కడ మాకు ప్రాబ్లం అయింది. లోకల్ నాన్ లోకల్ ఎక్కడ పెడతారు అనేది కూడా చెప్పలేదు. జీవో 55 హారిజాంటల్ అది తీసుకొని మీరు వర్టికల్ హారిజాంటల్ రిజర్వేషన్ వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి చాలా న్యాయం జరుగుతుంది.
నేను కూడా ఒకప్పటి బాధితులే కాబట్టి, నేను కూడా తెలుగు మీడియంలో రాస్తే సరిగ్గా మార్కులు పడక ఇబ్బంది పడ్డవాడినే కాబట్టి, ఆ తర్వాత సివిల్స్ లోకి వెళ్ళాము, 4 టైమ్స్ సివిల్స్ ఇంటర్వ్యూ చేసాం.
జీవో 29 వల్ల చాలా అన్యాయం జరుగుతుంది. బట్ స్టిల్ అట్లా మేము ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా జీవో 29ని క్యాన్సిల్ చేయలేదు.
ఆ తర్వాత ఏం చేస్తాం మనం లాస్ట్కి ఈ నాలెడ్జ్ని పట్టుకొని పోతే రోడ్డు మీద దేనికి పనికి రావట్లేదు.
అంటే మీ ఉద్దేశం ఏంది? ఒక వర్గానికి మీరు సపోర్ట్ చేయాలనుకున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి అన్యాయం చేయాలని ముందుండే మీరు ప్లాన్ చేసుకున్నారు.
ఈ నాలెడ్జ్ని మళ్ళీ నెక్స్ట్ వాళ్ళకి చెప్పడానికి తప్ప దేనికి ఏం చేద్దాం? కాబట్టి ఆ నాలెడ్జ్ని మన నెక్స్ట్ జనరేషన్ పంచుకుంటూ లైఫ్ లీడ్ చేద్దామని ఒక ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసాం.
అందుకే మీరు జీవో 29 ఇంప్లిమెంట్ చేసిండ్రు. మేము జీవో 29 మాకు వద్దు, మేము ఎగ్జామ్ రాయము అని మేము ఇంత మొత్తుకున్నా కూడా ప్రిలిమ్స్ conduct చేసిండ్రు.
నా దగ్గర నుండి చాలా మంది okay, thousands of aspirants they are into service.
మేము mains రాయమంటే మొండి వైఖరిగా హాల్ టికెట్స్ మీరు ఇష్యూ చేసిండ్రు.
అయినా ఇక్కడ ఒక చిన్న ప్లాట్ఫామ్ మీద చూస్తుంటే వీళ్ళని చూస్తుంటే చాలా బాధ అవుతుంది.
అప్పుడు కూడా ధర్నా చేసినాం. మేము మెయిన్స్ రాయమన్నాం. పిచ్చోళ్ళ లెక్క మేము రోడ్ల మీద ధర్నాలు చేస్తే లేడీస్ అని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టి అరెస్ట్ చేసి జైల్లో వేసి.
ఇప్పటికీ నిరుద్యోగులు ఇంట్లోనే కూర్చొని బాధపడుతున్నారు కానీ రావట్లేదు.
అంటే మీ ఇంటెన్షన్ ఏంది?
వాళ్ళు ఏమంటారు అంటే ఏదో కేసులు అవుతాయి, పర్మిషన్ తీసుకున్నారు, మీకు నిజంగా జెన్యున్ గా నష్టం జరిగింది, రండి కనబడండి, మీ బాధను చెప్పుకోండి.
మేము కాంగ్రెస్ గవర్నమెంట్ని పిల్లలు గ్రూప్ 1 వల్ల ఎందుకు తెచ్చుకున్నారు? మాకు న్యాయం జరుగుతుంది అనే కదా. బీఆర్ఎస్ వాళ్ళ మీద కోపంతో మిమ్మల్ని గెలిపించుకున్నాం. మీరు మమ్మల్ని ఎట్లా చూసుకోవాలి?
ఇప్పుడు ఎట్లుందంటే పరిస్థితి, బాధను కూడా చెప్పుకోలేని దౌర్భాగ్యపు పరిస్థితిలో ఉన్నారు నిరుద్యోగులు.
కన్న తల్లి కన్న బిడ్డల్ని చూసుకున్నట్టు చూసుకోవాలి. గల్లాలు బట్టి షర్ట్లు చింపి అటు ఇటు కాకుండా ఆగమాగం చేసి అరెస్ట్ చేసి జైల్లో వేసిండు.
ఆత్మ ఘోషను బాధను ఆవేదన కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
ఎంతమంది వీడియోస్ అండి, ఎంతమంది పిల్లలు ఏడ్చుకుంటా సూసైడ్స్ కూడా అయినాయి, సూసైడ్ కూడా చేసుకున్నారు పెళ్లి కాని వాళ్ళు.
మీరందరూ కనుక కలిస్తే ఈ ప్రభుత్వం పెద్ద లెక్క కాదండి.
చూడండి మీరు, అన్నం లేకుండా ఈ ఎండలో ఈ ధర్నా చేస్తే పెయిడ్ ఆర్టిస్ట్ అంటున్నారు, చెప్పు తీసుకొని కొడతామంటున్నారు.
ఆల్రెడీ ప్రభుత్వాలు మార్చిన ఘనత మీకుంది. ఇది పెద్ద మ్యాటర్ కాదు, ఇది కాకపోతే ఇంకో గవర్నమెంట్ తీసుకొస్తారు, అంతా మీ చేతిలోనే ఉంది.
ఏం న్యాయం అండి మీకు ఇది? మీరు మా అంటే 5 సంవత్సరాలు ఉంటారు, దాని తర్వాత మీ పరిస్థితి ఏంది?
కానీ ఆ చేతులు పైకెత్తనంత వరకు మీకు ఫలితం రాదు.
ఇప్పటికే 2 ఎమ్మెల్సీలు మీరు కోల్పోయారు. మేము గెలిపించుకున్నాం, అంజిరెడ్డి కానీ మరక కొమ్మల కానీ గెలిపించుకున్నాం.
ఖచ్చితంగా మీరు ఆ చెయ్యి పైకి ఎత్తాల్సిందే.
ఎందుకంటే మీరు చేసిన ఇది మాకు, మీరు చేసిన అన్యాయానికి భరించలేక మీకు ఆన్సర్ ఇవ్వాలంటే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కదా.
అడగండి అమ్మైనా ఇవ్వదు. అలాంటిది మీరు ఇంట్లో కూర్చొని ఇస్తారా? ఇది మన ప్రభుత్వం, మనం తెచ్చుకున్న ప్రభుత్వం, మనం తిరిగి తిరిగి తెచ్చుకున్న ప్రభుత్వం అని అనుకుంటున్నాం.
మీకు ఎంత పాలిటిక్స్ ఉన్నాయో మాకు కూడా అంత పాలిటిక్స్ ఉన్నాయి మాకు. అందుకే మేము వాళ్ళని గెలిపించుకున్నాం.
మరి మన ప్రభుత్వం మనకు వ్యతిరేకంగా పోతున్నప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించాల్సిందే.
మా మెయిన్ డిమాండ్ ఒక్కటే, మేము ఇంత కష్టపడి పిల్లలందరూ బస్సు యాత్రలు చేసి కాలయాత్రలు చేసి మిమ్మల్ని ఇంత హైలైట్ చేసి revanthreddy గవర్నమెంట్ తెచ్చుకున్నప్పుడు మీరు కూడా మాకు న్యాయం చేయాలి.
అందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది, సత్యం గెలుస్తుంది, సత్యమేవ జయతే.
GO 29 cancel చేయండి.
All the best, thank you.
ఇంత జల్దిన ప్రిలిమ్స్ మెయిన్స్ కండక్ట్ చేసి ఇంత జల్దిన పరీక్ష రిజల్ట్ ఇచ్చి ఉద్యోగాలు ఇస్తాము, నియామక పత్రాలు ఇస్తామని అంటే వీళ్ళకి తిన్నదరగక రోడ్ల మీదకి వస్తుండ్రు, ధర్నాలు చేస్తున్నారని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
సోనియా గాంధీ గవర్నమెంట్ బర్త్డే అప్పుడే డిస్ట్రిబ్యూట్ చేస్తామన్నారు, అపాయింట్మెంట్స్ ఇస్తామన్నారు. ఇంత హడావుడి ఏముంది? మీ క్రెడిబిలిటీ కోసము మా జీవితాలతో ఆడుకొని ఇష్టం వచ్చినట్టు రివాల్యుయేషన్ పేపర్ కరెక్షన్ చేసి సోనియా గాంధీ బర్త్డే రోజు ఇవ్వాలి, మీరు క్రెడిట్ తెచ్చుకోవాలి. అసలు అక్కడ రాసింది ఎవరు, ప్రిలిమ్స్ క్వాలిఫై అయింది ఎవరు, ఎంతమంది లాస్ అయ్యిండ్రు, అవేం చూసుకోరా? 11 సంవత్సరాలు అండ్ 14 సంవత్సరాలు రాముడు వనవాసం చేసినట్టు అయినాయి మా బతుకులు. మా బాధలు ఎందుకు అర్థం కావట్లేదు మీకు?
ఎందుకు అర్థం కావట్లేదు? మేము ఈ జాబ్ రాకనే కదా పాలిటిక్స్లో పోయింది.
మీ బాధలు అర్థం చేసుకున్నాం కాబట్టి గిన్ని పోస్టులు నింపినాం అంటున్నారు కదా.
ఏమిచ్చిందండి 563 పోస్టులు? అవి పోస్టులా? అవి కూడా సగం వాళ్ళకి సంబంధించిన వాళ్ళే తీయండి లిస్ట్. కాంగ్రెస్ వాళ్ళకి సంబంధించినవి ఉన్నాయి సగం.
ఈ సెంటర్ 18, 19లో అవకతవకలు జరిగినాయి అని అంటా ఉన్నారు కదా, బాగా వివరాలు చెప్తా ఉన్నారు, ఆధారాలు బయటకు వస్తా ఉన్నాయి, ఏం చెప్తారు
అవి విత్ ఆధారాలు కొంతమంది కలెక్ట్ చేసిండ్రు. అది మేము లీగల్గా పోతాము. అది హైకోర్టు ఎక్కడ సబ్మిట్ చేయాలో అక్కడ సబ్మిట్ చేసుకుంటాం. గవర్నమెంట్ అక్కడ కూడా మానిపులేట్ చేసి అది ఇది చేస్తా అంటే దేవుడు కూడా క్షమించాడు.
అంటున్నారట కదా. ఇప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అంటున్నారట కదా, అది మానవ తప్పిదం అది ఇది అని చెప్పేసి.
ఇప్పుడు అది లీగల్గా, లీగల్ అంటే లీగల్గా వాళ్ళ దగ్గర కొన్ని ప్రూఫ్స్ ఉంటాయి, వాళ్ళు కేస్ స్టడీ చేస్తారు, అన్నీ చేస్తారు. నేను ఒక బీయింగ్ అడ్వకేట్గా నేనేం మాట్లాడలేను. కంపల్సరీ న్యాయస్థానంలో వెళ్తే న్యాయం జరుగుతుంది అనేసి మేము అనుకుంటున్నాం. మేము న్యాయం జరుగుతుంది, లేట్ అయినా కూడా ఒక న్యాయం జరుగుతుంది అన్న ఆశలు మాలో ఉన్నాయి. మీరు అక్కడ కూడా మానిపులేట్ చేసి అక్కడ కూడా ఇది చేస్తామంటే అదే చెప్తున్నా కదా, నిరుద్యోగుల ఉసురు ఊకే పోదండి. 5 సంవత్సరాలే ఉంటారు, గుర్తుపెట్టుకోండి.